హాయ్ వివర్స్, ఈరోజు మనం ఎస్ టైప్ హ్యాండిల్ 2 వైర్స్తో ఎలా వేయాలో చూద్దామండి. సో మీరు ఎక్కడైతే ఇన్సర్ట్ చేయాలనుకుంటున్నారో హ్యాండిల్ని అక్కడ మీరు వైర్స్ అన్ని ఇన్సర్ట్ చేసి పెట్టుకోండి. నేను ఇక్కడ ఇన్సర్ట్ చేసుకున్నానండి. ఫస్ట్ స్టెప్ వచ్చేసి వైర్స్ని ఇంటూ షేప్లో పెట్టుకోవాలండి. నేనైతే ఇక్కడ ఫస్ట్ వైర్ని తీసుకుని ఇంటూ షేప్లో పెట్టుకున్నాను. రైట్ సైడ్ ఉన్నది పై వైపు వచ్చేటట్టు, లెఫ్ట్ సైడ్ ఉన్నది కింద వైపు వచ్చేటట్టు, ఓకేనా. మళ్ళీ లెఫ్ట్ సైడ్ ఉన్నదాన్ని మనకు రైట్ సైడ్ పై వైపు వచ్చింది కదా, దానికి పై వైపు పెట్టుకోవాలండి. ఇప్పుడు రైట్ సైడ్ నుంచి వచ్చే వైర్ని లెఫ్ట్ సైడ్ నుంచి వచ్చే వైర్కి కింద, మళ్ళీ అంటే మనం రైట్ సైడ్ పెట్టుకున్నాం కదా ఆ వైర్కి కింద, మళ్ళీ ఇంకో వైర్కి పైన, ఓకేనా, సెకండ్ వైర్కి. ఇప్పుడు రైట్ సైడ్ నుంచి తెచ్చి ఈ లెఫ్ట్ సైడ్లో 2 వైర్లు ఉన్నాయి కదా, ఆ 2 వైర్ మధ్యలో తీసుకురావాలండి. రైట్ సైడ్కి తెచ్చుకోవాలి. మనం రైట్ సైడ్ వదిలాం కదా వైరు, అదే వైర్ మళ్ళీ రైట్ సైడ్కి తెచ్చుకోవాలి. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంది కదా తనిగా, ఆ వైర్ని తీసుకొచ్చి మళ్ళీ రైట్ సైడ్ సెంటర్లో చూసారా, 2 వైర్స్ సెంటర్లో మనం ఇన్సర్ట్ చేసి లెఫ్ట్ సైడ్కి తెచ్చుకోవాలి. మీరు ఫస్ట్ మాత్రం ఇంటూ షేప్లో క్లియర్గా పెట్టుకోండి. ఇంకోటి సెకండ్ స్టెప్ వచ్చేసి మీరు ఏ చేతి నుంచి వదులుతున్నారో ఆ చేతికే మళ్ళీ వైర్ తెచ్చుకోవాలి, ఓకేనా. సో మీకు అర్థమైంది అనుకుంటా. సో ఎవరికైనా అర్థం కాకపోతే ఈ వీడియో ఫుల్ వీడియో అనేది మన యూట్యూబ్ ఛానల్లో ఉందండి. క్లాసెస్ వారీగా వేశాను. ఇది వచ్చేసి థర్డ్ క్లాస్లో వేశానండి. ఎవరైనా చూడకపోతే ప్లీజ్ ఒకసారి చెక్అవుట్ చేసుకోండి. సో ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. సో హ్యాండిల్ వేసిన తర్వాత ఇలా నేను చూపించినట్టు మీరు కట్టుకున్నారంటే టైట్గా ఉంటుందండి, ఊడిపోదు. మీరు కావాల్సినప్పుడు విప్పుకోవచ్చు. Okay, thank you.